పెడతాను. మా పంతులు గారు, మా కేశవాచార్యుల పంతులు గారు వాళ్ళ అబ్బాయి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా ఈ గుళ్ళో బాగా సేవలు చేస్తూ ఉంటారు. మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తారు. మేమందరం ఎంతో ఐకమత్యంతో ఈ గుడిని డెవలప్ చేస్తూ ఉంటాము. ఎన్నో ఉత్సవాలు జరిగిస్తూ ఉంటారు. శ్రీరామనవమి చాలా అద్భుతంగా జరుగుతుంది మా గుళ్ళోను. అలాగే తిరుప్పావై నెల రోజులు సేవ చేస్తారు. తెల్లవారుజామున రెండు గంటలకే లేచిపోతారు మా పంతులు గారు. లేచి ప్రసాదాలు చేసి మా చేత తిరుప్పావై చదివిస్తూ ఉంటారు. ఆ తర్వాత బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ నెలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయి మా గుళ్ళోను. ఈరోజు కా కృతికా దీపోత్సవం జరగడం చాలా అద్భుతంగా జరిగింది. కన్నుల పండుగగా ఉంది. స్వామివారి కరుణా కటాక్షాలు మాకందరికీ ఇప్పించినందుకు కేశవాచార్యులు గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ చిన్న పాట పాడుతున్నాను నేను. రామ రామయన రాధా, రామ రామయన రాధా, రఘుపతి రక్షకుడని వినలేదా. రామ రామయన రాధా, రఘుపతి రక్షకుడని వినలేదా. కామజనకుని కథ వినువారికి, కామజనకుని కథ వినువారికి కైవల్యంబే కాదా. రామ రామయన రాధా, రఘుపతి రక్షకుడని వినలేదా. అలాగా రాములు వారు మమ్మల్ని అందరినీ రక్షకుడులా కాపాడుతూ కరోనా నుంచి మమ్మల్ని అందరినీ ఎక్కడా కష్టాలు లేకుండా హాస్పిటల్కి వెళ్ళినా మళ్ళీ జాగ్రత్తగా క్షేమంగా తిరిగి వచ్చేసేటట్లు మాకు ఇలా ఆశీర్వదిస్తున్నారు. అందుకోసం పునర్వసు నక్షత్రం తోడు ప్రతి నెల పునర్వసు నక్షత్రానికి దేవుని రాముల వారి కళ్యాణం జరుగుతుంది.
పునర్వసు దేవుని కళ్యాణం,
భోజన భోజన అన్నప్రసాదం కూడా వితరణ అవుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ ఒకసారి దర్శనం చేసుకోండి, వచ్చి మా గుడిని దర్శించండి.
ధనుర్మాసం, ధనుర్మాసంలో
వందనపురి కాలనీలో బీరంగూడ బీరంగూడ గుట్టకు ఆపోజిట్లో వందనపురి కాలనీ ఉంది. ఆ కాలనీలో రాములవారి గుడి మేము రాతితోటి మొత్తం గుడి అంతా కట్టించుకున్నాం, స్వయంగా కట్టించుకున్నాం.
కృష్ణరాజు.
మొత్తం నల్ల కృష్ణరాయితోటి మొత్తం గుడి అంతా కట్టించారు. కాంపౌండ్ వాళ్ళు కూడా ఒక్క ఇటుక ఉపయోగించుకోలేదు గుడికి, అంతా రాయితోటే కట్టించాం.